నేటి ఈ యొక్క తూప్రాన్ డివిజన్ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి కార్మిక సోదర సోదరిమణులందరికీ Sangareddy సర్కిల్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందాక చాలా విషయాలు కూడా సభ్యులందరూ తమ తమ అభిప్రాయాలను తెలియజేయడానికి కొంచెము సంకోచిస్తూ, ఇంకొంచెము ధైర్యం చేస్తూ ఏదో రకంగా తమ అభిప్రాయాలను వెలిపుచ్చడానికి చాలా కృషి చేసినారు. ఇది చాలా సంతోషించదగ్గ పరిణామమే. వాస్తవంగా మన యొక్క సమస్యల గురించి ఖచ్చితంగా మన జీవితకాలం కూడా మనం పోరాడడానికి వెనకడుగు వేయకూడదు. అలాంటప్పుడే ఖచ్చితంగా మనకు సమస్యలు పరిష్కారం అవుతాయి, దాంట్లో మనం విజయం సాధిస్తాము, అందరం కూడా సంతోషంగా ఉండడానికి అవకాశము ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సభకు నమస్కారం. ఏదన్నా మరి మీకు ఇంతకుముందు చెప్పినట్టు సతీష్ గారు మరి తరచుగా పొద్దున పొద్దంతా బిజీ ఉన్నా సాయంత్రం టైంలో రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి సాయంత్రం టైంలో మరి మన ఆఫీస్ ఏదో తీసుకున్న మనం చెప్పారు. కానీ మరి ఆ ఆఫీసు తెరిచి కూర్చుంటే మన మన కార్మికులు కానీ ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకోవడానికి వస్తుంటారు. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు శ్రీధర్ సారు అంటే వాళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పనిచేస్తూ ఉన్నారు. సార్ హైదరాబాద్ లేకపోతే వరంగల్ అందుబాటులో ఉంటారు. ఇప్పుడు భూపాల్ రెడ్డి సార్ హైదరాబాద్ లేకున్నా సంగారెడ్డిలో ఖచ్చితంగా యూనియన్ ఆఫీస్ వస్తారు. అంటే ఆ విధంగా మనం డిసిప్లిన్ మెయింటైన్ చేసుకుంటే మన వైపు కూడా కార్మికులు మళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం. Thank you.
General Sridhar sir గారికి మరియు company secretary Bhupal Reddy sir గారికి, మిగతా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మనకు ఇంత మంచి నాయకత్వం ఉండడం మనం నిజంగా కూడా చాలా అదృష్టవంతులం. మీరు చూసే ఉంటారు, మన సిస్టర్ యూనియన్స్ ఎన్నిసార్లు మీటింగ్ కండక్ట్ చేశారు. వాళ్ళ స్టేట్ జనరల్ సెక్రటరీలు కానీ వాళ్ళ స్టేట్ బాడీ ఏ రోజన్నా వాళ్ళ సమస్యల గురించి కింది స్థాయి వరకు వచ్చి వాళ్ళ బాగోగులు అడిగి తెలుసుకున్న సందర్భాలు అనేది మీరు నాకు తెలిసి చూసి ఉండారని అనుకుంటున్నా. మిత్రులందరికీ కూడా చెప్తున్నా. ఇంత మంచి మన నాయకత్వం కంపెనీ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఈరోజు మనం ఎంత పొజిషన్లో ఉన్నానంటే, మన శ్రీధర్ సార్ గారు ఒక విజిటింగ్ కార్డ్ పంపిస్తే సీఎం గారు కూడా మనకు అవకా ఒక టైం అపాయింట్మెంట్ ఇచ్చే అంత మనకు నెట్వర్క్ ఉన్న యూనియన్లో మనం పనిచేస్తున్నాం. కానీ మనం దీన్ని ఉపయోగించుకొని మాత్రం కరెక్ట్గా ఉపయోగించుకుంటలేము అనే ఆ ఒక భావన మాత్రం నాకున్నది. ఈరోజు ఇంత చిన్న సం ఒక డివిజన్ లెవెల్ సమావేశానికి కూడా మన శ్రీధర్ సార్ గారు రావడము, ఆయన ఎంత టైం మనకు యూనియన్ గురించి, సభ్యుల గురించి కేటాయిస్తున్నారు అనేది మీరు గమనించాల్సిన విషయం. వాళ్ళందరికీ వేదిక పైన ఉన్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర సెక్రటరీ శ్రీధర్ సార్ గారికి మరియు కంపెనీ సెక్రటరీ భూపాల్ సార్ గారికి మరియు సంగారెడ్డి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీన గారికి, సంగారెడ్డి సర్కిల్ ప్రెసిడెంట్ వీరన్న గారికి, అదేవిధంగా సంగారెడ్డి డివిజన్ ప్రెసిడెంట్ Eeshwarappa గారికి, మరి వేదిక పైన పెద్దలందరికీ మరియు వేదిక పైన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మరి ముఖ్యంగా యూనియన్ ఒక మెంబర్లు అందరికీ కలిసికట్టే ఉన్నప్పుడే అతి త్వరలో మేము యూనియన్ బిల్డింగ్ కూడా కట్ట కట్టగలము. అంటే నా యొక్క శ్రమని కాదు, అందరూ మనము అని అనుకున్నప్పుడే ఏదైనా సాధించగలము. అదొకటి ఇంపార్టెంట్. ఇప్పుడు నాది నాది అని కొట్లాడడం కరెక్ట్ కాదు. మరి పరమేశ్వర చెప్పినట్టుగా యూనియన్ మెంబర్షిప్ పెంచాలి.
రోజు సర్వసభ్య సమావేశము ఎక్కడ లేని విధంగా బ్రహ్మాండంగా జరిగింది ఈరోజు. ఎందుకంటే సమస్యలు చెప్తేనే వీళ్ళందరూ కదులుతారు, మీరు గమ్మునుంటే ఎవరు కదలరు. భూపాలన్న అందుకే చెప్పిండు కదిలిద్దామని. అంటే అంతో ఎంతో చిన్న పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. కాబట్టే కింద వాళ్ళు చెప్పారు, దానికి సమాధానం పైన వాళ్ళు కూడా చెప్పారు. ఇట్లా కాకుండా కో అందరు కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్తే ఈ యూనియన్ నాయకత్వం ముందుకెళ్తుంది, మీ సమస్యలు తొందరగా పరిష్కారం అవుతాయి. ఎందుకంటే చేసుకోవాలంటే ఒక ఆర్గనైజేషన్ ముందుగానే ఈ మీటింగ్ కంటే ముందు డివిజన్ స్థాయిలో మీటింగ్ పెడితే అక్కడ కొద్దిగా తెలుస్తుంది. దాని తర్వాత ఈ స్టేజ్ పైకి వస్తే వివరంగా వివరించవచ్చు. ఇప్పుడు సమస్య అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఎక్కడైనా కానీ సిఎండి లెవెల్, ఆఫీసర్ లెవెల్, ఎక్కడ వెళ్ళినా మన పరిష్కారం ఫస్ట్ ట్రేడ్ యూనియన్లకే అవకాశం ఇస్తారు. ఇంకా తొందరలోనే శ్రీధర్ సార్ గారు ఇంకొక ఆప్షన్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఉంటే రెండే యూనియన్లు, ట్రేడ్ యూనియన్లు. ఇప్పుడు ఎలక్షన్కు పోవాల్సిన అవసరం కూడా వస్తుంది మనకు. కాబట్టి ఎలక్షన్ పోతేనే చెప్పేటోళ్ళు ఒకరు ఉంటారు, వినేటోళ్ళు ఒకరు ఉంటారు. వినేటోళ్ళు ఆఫీసర్, చెప్పేటోళ్ళు కార్మిక నాయకుడు. ఇప్పుడు ఏమవుతుందంటే మన యూనియన్ నుంచి మనం పోయి బయటికి రాగా ఇంకో నాయకుడు పోతాడు. ఇట్లా దీనికి ఫుల్ స్టాప్ పెడదామనే ఆలోచనలోనే మన రాష్ట్ర కార్యవర్గం కూడా ఉన్నది. దీనికి అందరం కలిసికట్టుగా ఎలక్షన్ వచ్చినా కానీ తట్టుకునే విధంగా మనం ఉండాలి. మీ సమస్యలు ఏమైనా తీర్చడానికి మన కంపెనీ సెక్రటరీ ప్రెసిడెంట్ గారు స్ట్రాంగ్ యూనియన్ లీడర్ వాళ్ళు, వాళ్ళ గురించి చెప్ప అవసరం లేదు. దానికి పైన మన రాష్ట్ర నాయకత్వంలో శ్రీధర్ సార్ గురించి చెప్పాలంటే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా ఆయన పేరు పేరే. నేను మొన్న శ్రీకాకుళం డైన్ ఇనాగ్రేషన్ పోవడం జరిగింది. అంటే మన రాష్ట్రం తరపున నన్ను శ్రీధర్ సార్ గారు నన్ను పంపించడం జరిగింది. అక్కడ చూస్తే ఆర్టిషియన్ కార్మికులుగా ఊని ఇంకా లేరు అక్కడ. అంటే అక్కడ యూనిట్ లేకపోవడం వల్ల, టీటప్ లేకపోవడం వల్ల చాలా ఇంకా ఆర్టిషియన్ కార్మికులు కానీ ఇక్కడ మన తెలంగాణలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ అక్కడ ఆ మాత్రం కూడా లేదు. వాళ్ళు ఏమంటారు ఈరోజు ఆర్టిషియన్గా నాన్న ఇప్పేయండి సార్ అని చెప్పేసి తెలంగాణలో ఇచ్చిన విధంగా ఇయ్యండి అని చెప్పేసి శ్రీధర్ సార్కు చాలా దపదపాలుగా ఫోన్ రావడం జరుగుతున్నది. మొన్న ఈ ఆర్టిషియన్ కార్మికుల గురించి ఎస్ రామచంద్రరావు దగ్గర సార్ పిటిషన్ వేయడం జరిగింది. ఎస్ రామచంద్రరావు ఎప్పుడు రెండు వేల తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్టిషియన్ కార్మికులకు అప్పుడు ఎవ్వరే లేరు. వీళ్ళకి ఆర్డర్ వచ్చిన వెంబడే ఒక్కొక్క యూనియన్ వాళ్ళు ఒక లాయర్ని పిలుస్తున్నారు, నల్లకోట వేసుకొని వాళ్ళతో నుంచి ఫోటోలు దిగి మా లాయరు మా లాయరు మా లాయర్ అంటున్నారు. చేసింది ఎవరు? ఎస్ రామచంద్రరావు. శ్రీధర్ సార్ శ్రీధర్ సారు చేసిన పెట్టిన లాయర్తోనే ఈ ఆర్టిషియన్ కార్మికులుగా కన్వర్షన్ కావడం జరిగింది. Thank you, thank you అన్న. జై త్రీ ట్వంటీ సెవెన్.
నేను ప్రెసిడెంట్గా ఎన్నికయ్యి రెండు సంవత్సరాల రెండు నెలలు జరిగింది. నా రెండు సంవత్సరాల రెండు నెలల ఈ పీరియడ్లో నాకు తెలిసి నేను అందరినీ కలుపుకోపోతాను అని అనుకుంటున్నా. But ninety five percent solve చేసినాం. నాకు తెలిసి ఒకే ఒక వ్యక్తి ఇబ్బంది పడ్డాడు, అతనికి తెలుసు, నాకు తెలుసు. అది ఎందుకు ఇబ్బంది పడ్డం అనేది అది వేరే విషయం. నాకు తెలిసి ఇప్పటి వరకు యూనియన్ దగ్గరికి వచ్చి నాకు ఈ పోస్ట్ కావాలి అని అడిగిన వ్యక్తి మొన్నటి జనరల్ ట్రాన్స్ఫర్లో ఎవరూ లేరు. మేమే ఉల్టా ఫోన్ చేసి మీకు ఎక్కడికి కావాలి, నువ్వు రెండు మూడు ఆప్షన్లు చెప్పు అని నేను అడిగింది. మేము అందరం అడిగింది, ముగ్గురం కూర్చొని నలుగురం కూర్చొని మేము అడిగింది. మీరు మాత్రం మా దగ్గరికి రాలేదు. సరే, మీరు వచ్చినా రాకపోయినా మన మెంబర్స్ మనం న్యాయం చేయాలనుకుంటాం, చేస్తాం. బట్ ఏమంటే చిన్న చిన్న అంటే అది కామన్గా అందరి దగ్గర ఉంటాయి. సరే, ఎనీవే మేము మాకు తెలిసో తెలియక మనం తప్పు చేస్తే క్షమించండి. Thank you.
Toopran డివిజన్లో ఉన్న నాయకులు, ఉద్యోగులు, ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా రోజుల తర్వాత ఒక చక్కటి సమావేశము, ఆ సమావేశంలో అందరికీ చక్కటి భోజనాలు కూడా ఏర్పాటు చేసిన తూప్రాన్ డివిజన్ కార్యవర్గానికి కూడా కమిటీ తరఫున నేను శుభాభివందనాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. సరే, ఇప్పటి వరకు సమావేశాలు పెట్టకపోతే కింది వాళ్ళు సమస్యలు చెప్పకపోయేది, నాయకుల లోపాలు, నాయకులు సభ్యుల లోపాలు కూడా మనం ఇప్పటివరకు కూడా విన్నాం. ఏదైనా ఈ సమావేశాల ద్వారానే చర్చలకు వస్తాయి. లేదు అనుకుంటే మనం సమావేశాలు పెట్టకపోతే ఎక్కడ వేసిన దూకలు అక్కడే అన్నట్టు వ్యవస్థ వ్యవస్థలో యూనియన్ పరిస్థితి ఉంటుంది. కాకపోతే డివిజన్కు సంబంధించి ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఏదన్నా డిఈ ఫైనల్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత అది ఎస్సీ వరకు క్లోజ్ చేయించే ప్రయత్నం చేయించండి. ఈ మధ్యన కొత్తగా ఏముందంటే డిఈ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫైనల్ ఆర్డర్ ఇచ్చినాక ఎస్సీ దాన్ని పనిష్మెంట్ తగ్గిస్తే మళ్ళీ రూరల్కు సంబంధించిన సికి పవర్స్ లేవు, డైరెక్ట్ సీఎండీ ఇన్వాల్వ్ కావాల్సిన సందర్భం ఉంది. ఇప్పుడు సీఎండి దగ్గర అనంటే వందల కేసులు పెండింగ్గా ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితి కాబట్టి దయచేసి ఏదన్నా పొరపాటు జరిగినా ఇక్కడ జిల్లా స్థాయి వరకు దాన్ని క్లోజ్ చేయించడానికి ప్రయత్నం చేయాలని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. సరే, ఇది కూడా ఒకటి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆ రోజు టీటఫ్ ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి అప్పటి కేసీఆర్ గారు ప్రగతి భవన్ పిలవడం జరిగింది. మరి ఆ సార్తో పాటు నేను కూడా కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పదిహేను మందిని కూర్చొని మాట్లాడుతున్న సందర్భం అక్కడ. ఇక్కడ నాయకుల ఆలోచన ఏంది, ఒక మినిమం పన్నెండు వేల మందిని రెగ్యులర్ గా ఆర్డర్ తీసుకోవాలన్న ఒక ఆలోచన. ఎందుకంటే మినిమం సర్వీస్ ఒక ఐదు సంవత్సరాల సర్వీస్ అయిన వాళ్ళని తీసుకొని దఫాదఫాలుగా చేసుకోవచ్చు అనే ఆలోచనతోటి అక్కడ ఉన్న టీం ఆలోచన చేస్తుంది, చేసింది అప్పుడు. మరి అక్కడ ఏమైంది, కేసీఆర్ గారు ఎంబడే అసలు టోటల్ ఎంతమంది ఉన్నారు దీంట్లో ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో అని అంటే ఇరవై మూడు వేల మంది పైన చిలుకున్నారు అని అంటే అందరినీ చేసేయండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏ విధంగా కోర్టు పరిధిలోకి ఇబ్బంది కాకుండా ఏ విధంగా చేయాలనేది ఒక ఒక రకమైన ప్రక్రియ ద్వారా ఆర్టిజన్లనే నామకరణం చేశారు. ఇక తర్వాత విషయాలకు ఏమైనా ఆర్టిజన్లు కూడా అందరితో ఈక్వల్గా పనిచేస్తున్నారు అనేది వాస్తవం. ఇది నూటికి నూరు శాతం అది ఆఫీస్ సైడ్ కావచ్చు, ఫీల్డ్ సైడ్ కావచ్చు. కానీ మరి ఫైవ్ ఇయర్స్ తర్వాత గ్రేడ్ చేంజ్ అనేది స్టాండింగ్ ఆర్డర్స్లో ఉన్నది వాస్తవం. అది చేంజ్ చేయించడానికి ఒకనొక సందర్భంలో సార్ కూడా చెప్పాడు, ఏమని శ్రీధర్ సార్ నవంబర్ ఎండింగ్ వరకు గ్రేడ్ చేంజ్ కావడానికి అవకాశాలు ఉందన్నది ప్రతి సమావేశంలో కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ రిజ్వి గారు, తర్వాత రొనాల్డ్ రోస్, తర్వాత ఇప్పుడు కృష్ణ భాస్కర్ గారు. ఇక్కడ రొనాల్డ్ రోస్ గారు ఒక సందర్భంలో సార్ మాట్లాడినప్పుడు కంక్లూజన్కి వచ్చాడు, ఏమంటే ఖచ్చితంగా గ్రేడ్ చేంజ్ చేయొచ్చు అనే ఆలోచనకు రావడం, అది చేంజ్ అవుతుందనే నమ్మకంతో సార్ కూడా నవంబర్ వరకు అయ్యే అవకాశం ఉన్నది. యజమాన్యం చెప్పిందని మనం ఫీల్డ్లో చెప్పడం చెప్పగలిగినాం. తీరా మళ్ళా వచ్చే వరకు ఆయన ఆంధ్రాకు రిలీవ్ కావడం, మళ్ళీ ఇప్పుడు వచ్చిన రేపో మాపు కలవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, యజమాన్యాలకు చెప్తున్నాం, వినకపోతే అది మన ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం అది అవసరమైతే ధర్నా చేయడానికి సిద్ధమని కూడా అనౌన్స్ చేస్తున్న సందర్భాలు.
మరి ఇవన్నీ కూడా కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ సిఐటి వాళ్ళు జనాలను రోడ్ల మీద తీసుకొచ్చి నష్టం చేస్తారా లాభం చేస్తారా అది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. మన పాత్ర ఏ విధంగా పోషించాలనేది కూడా చాలా త్రీ ట్వంటీ సెవెన్ మరి పెద్దలు శ్రీధర్ గారు చాలా ముందు చూపుతోటే ఆలోచన చేస్తున్న విషయం ఉంది. ఖచ్చితంగా ఆర్టిజన్స్ కూడా న్యాయం జరుగుతుంది అనేది కూడా ఈ వేదిక ద్వారా నేను మీ అందరు తెలియజేస్తున్నాను. కొంత కొంత జాగ్రత్తలకు వస్తే మరి మెదకు ఇది ఎట్లుందంటే మెదక్ సర్కిల్ పరిస్థితి స్పీడ్గా బాగా పోయి అంతే స్పీడ్గా రిటర్న్ వచ్చినట్టు నాకు పరిస్థితి. ఎందుకంటే కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి, ఎందుకంటే చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం మేము కూడా. ఒకనొక సందర్భంలో జీరోకి వెళ్ళి ఒక టాప్ పొజిషన్కి వచ్చింది. చాలా మీటింగ్లు పెట్టారు, సెక్రటరీ జనరల్ గారు కావచ్చు, నేను కంపెనీ సెక్రటరీ అయిన తర్వాత చాలా సందర్భాలు వచ్చింది. మరి ఇప్పటికి వచ్చేసే వరకు ఒకప్పుడు తూప్రాన్లో చాలా సందర్భాలు చెప్తా ఉంటుంటే ఏంది వెనకడు అసలు తూప్రాన్ యూనిటీ లేదు, ఎందుకు ఇన్వాల్వ్ అవుతలేరు అన్న. ఇప్పుడు కనిపిస్తుంది తూప్రాన్ యూనిట్ అయింది, మెదక్ జీరోకి వస్తుంది. వాస్తవం చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఏదైనా అనైక్యత లోపం, ఎక్కడ మెంబర్లలో లోపం లేదు, నాయకుల లోపం ఉంది. ఇది సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సరిదిద్దుకోకపోతే మాత్రం పదవులు ఉండయి. ఇది నూటికి నూరు శాతం చెప్తున్న విషయం. ఇది వార నేను ఒక సంఘం, నువ్వు ఉంటే అందులోనే ఉండు, ఉంటే ఇలా అసోసియేషన్ ఉంటే అసోసియేషన్ ఉండు, లేదా ట్రేడ్ యూనియన్ ఉండు. ఇదే పద్ధతి. అందులో ఫీజు కట్టే వెయ్యి రూపాయలు కట్టేసి అయిపోతుంది, వాళ్ళే తీసుకుంటారు అనే పరిస్థితికి వస్తే రేపు పొద్దున ఎట్టిపోతుంది? నాయకుడు అంత రిస్క్ తీసుకొని చేయాల్సిన అవసరం ఏముంది? అదే ఖచ్చితంగా నా నా యూనియన్ నమ్ముకొని ఉండండి, నమ్ముకొని ఉండండి, నా పని అయితే లేదని అడగండి నాయకుడికి, తప్పు లేదు. కానీ నువ్వు ఇటువంటి వాళ్ళని కూడా కొంత మనం పసిగట్టాల్సిన అవసరం ఉంది. అటు ఇటు గేమ్ ఆడే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితి సహించేది లేదు. దీంట్లో మార్పు జరగాలి. ఒక సంఘానికి మనం త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ కు మెంబర్షిప్ కట్టినాక మిగతా సంఘాలకు కానీ అసోసియేషన్లకు కానీ ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో ఫీజు కట్టాల్సిన కట్టాల్సిన అవకాశం ఉండకూడదు. ఇది వాస్తవం. మరి దీన్ని ఒకసారి మీరు పరిశీలించాలి, ఆలోచించండి, ఆ నిర్ణయంలోకి రండి. మరి ఏదైనా ఇప్పుడు ఖచ్చితంగా మెదక్కు సంబంధించిన సర్కిల్కు సంబంధించిన ఎలక్షన్స్ ఫిబ్రవరిలో పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ అవసరం ఉంటే మేము మాట్లాడుకున్న డేట్ కూడా మీతో మాట్లాడి కంప్లీట్ చేస్తాం. అప్పటి వరకు లిస్టులు ఉండాలి మాకు. ఎందుకంటే వినడానికి ప్రయత్నం చేసిన వాడు నాయకుడు అవుతాడు, అంతే తప్ప నేను అనే ఒక ఆలోచనతోటి నాయకత్వం ఉండదు. మనము అన్నదానికే నాయకత్వం ఉంటుందని తెలియజేస్తూ మంచి మీటింగ్ అరేంజ్ చేశాను. మరొకసారి తూప్రాన్ డివిజన్ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై త్రిపుర.
డివిజన్ స్థాయి సర్వసభ్య సమావేశం నిర్వహించుకున్న తర్వాత చాలామంది మాట్లాడారు. మాట్లాడిన ప్రతి వ్యక్తి లోపల క్లారిటీగా రాలేదు. మా వాళ్ళకు మా వాళ్ళకు పడతలేదు అనేది ఒక మెయిన్గా వచ్చింది తప్ప అసలు డివిజన్ సర్వసభ్య సమావేశంలో మనం ఏం మాట్లాడాలా అనేది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ఒక సమావేశానికి ఉన్న ప్రాముఖ్యత ఏంది, ఆ సమావేశంలో పెద్దల దృష్టికి మనం ఏం తీసుకెళ్ళాలి, ఈ వ్యవస్థలో ఏం జరుగుతుంది, ఈ వ్యవస్థలో ఉన్న లోపాలు ఏంటిది, కార్మికులు రోజువారీ ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటిది, యాజమాన్యాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెడుతున్నాయి, ఈ కొత్త కొత్త పాలసీలు తీసుకొచ్చే రివ్యూ మీటింగ్ల వల్ల పనిచేసే తక్కువ రివ్యూస్ ఎక్కువ ఉంటాయని అన్నీ చాలామంది చాలా రకాల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. రకరకాల యాప్లల్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, స్టాఫ్ తక్కువ ఉంది. అదేవిధంగా యూనియన్ ఈ రోజుకు ఆలోచించడం కాదు, ఒక వంద సంవత్సరాలకు నా యూనియన్ నా సభ్యునికి ఏం కావాలి, ఏం కోరికలు కావాలి అనేది దూరదృష్టితో ఆలోచించే నాయకత్వం కావాలి. మరి సభ్యుల విషయానికి వస్తే మీరు చూడండి, నైంటీ ఎయిట్ వేతన సవరణ లోపల సంస్కరణల తర్వాత సంజీవ రెడ్డి గారికి మంచి ఆప్షన్ ఇచ్చింది గవర్నమెంట్. నువ్వు ఏం కోరుకుంటే అది చేస్తామంటే అప్పుడు ఎవరి ఊహాలకు అందని విధంగా, అంటే ఒక నాయకుడు చేయాల్సిన పనులు మీరు ఆలోచించుకోండి. ఏ ఏ కార్మికుడు కూడా అడగలే మాకు వెయిటేజ్ ఇంక్రిమెంట్లు ఇప్పేయమని. ఏ నాయకుడికి రానటువంటి ఆలోచన పెద్దలు సంజీవ రెడ్డి గారికి వెయిటేజ్ ఇంక్రిమెంట్ల ఆలోచన రావడం వల్ల ఇలా ఎలక్ట్రిసిటీ ఉద్యోగులకు జీతభత్యాలు ఈ విధంగా పెరిగిన మాట వాస్తవం. ఇలా ప్రతి ఒక్క కార్మికుడు ఇంజనీర్ నుంచి మొదలుకుంటే వివిధ సంఘాలు ఇలా వెయిటేజ్ ఇంక్రిమెంట్ తీసుకుంటారంటే దాని సృష్టికర్త ఎవరు? సంజీవ రెడ్డి గారు. ఫస్ట్ మనం సంజీవ రెడ్డి గారిని తలుచుకోవాలి. ఇలా ఆ రోజు ఆయన ప్రవేశపెట్టిన వెయిటేజ్ ఇంక్రిమెంట్లు మొన్నటి వేతన సవరణ వరకు కూడా తీసుకున్నాం. కరెక్టా కదా? ఇది కార్ మనం సాధించిన విజయాలను కింది స్థాయి కనుక చేరవేస్తే యూనియన్ బాగుపడుతుంది. మనమే మనం ఏం సాధించినా మనకే తెలియకపోతే మన యూనియన్ ఎట్లా డెవలప్ అవుతుందని మీరు అందరూ అర్థం చేసుకోండి. ఫండమెంటల్ ఈటప్ పెట్టి రెండున్నర సంవత్సరాలు తిరిగినాం. ఇలా గవర్నమెంట్ ఊరికే చేయలే మన అందరినీ ఆర్టిజన్లుగా ఆర్టిజన్లుగా చేయడానికి రెండున్నర సంవత్సరాలు ప్రతి డివిజన్ తిరిగినా నేను. Almost all two and half years ఇల్లు పెట్టి తిరగడం జరిగింది. ఇప్పుడు అదే ఆర్టిజన్లు రకరకాల విమర్శలు చేస్తాం, రకరకాల తెలివికలు ఉన్నారు అందులో. అంటే నేను అనేది ఏంటంటే ఫస్ట్ స్వార్థం లేకుండా మనం ప్రయాణం చేయాలి. నాయకుడు అంటేనే నిస్వార్థ సేవ ఉంటేనే నాయకుడు. ఎందుకు మరే చెప్తున్నా, ఇప్పటికి కూడా చెప్తున్నా, స్టాండింగ్ ఆర్డర్ మారి ఏపీఎస్సి రూల్స్ వస్తే తప్ప ఆర్టిజన్లకు కన్వర్షన్ అవకాశం రాదు. అందుకోసమే ముందు చూపున్నటువంటి త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ ఏ యూనియన్ కూడా కోర్టుల కేసు వేయకుండా హైకోర్టుల ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్ కోర్టు కేసు వేసినాం. ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా రెండు లక్షల డెబ్బై వేలు ఖర్చు పెట్టి ఎలా ఈ స్టాండింగ్ ఆర్డర్ మీద ఏకైక యూనియన్ ఏదైనా ఉన్నదంటే త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్.
అది ప్రట్లా. ఇప్పుడు ఒక డిమాండ్ ఏం పెట్టింది, సింపుల్ డిమాండ్ ఒకటే, ఆర్టిజన్లు అందరూ కన్వర్షన్ కావాలి. అది సాధ్యమైన డిమాండ్ అయినా కన్వర్షన్కి నీకు స్టాండింగ్ ఆర్డర్లు అవకాశమే లేదే. స్టాండింగ్ ఆర్డర్లో ఉన్నటువంటి గ్రేడ్ చేంజ్ అయితే లేడు. ఐదేళ్ళు అంటే ఇప్పుడు ఐదేళ్ళు అయిపోయి ఇప్పుడు మూడేళ్ళ దగ్గరికి వస్తాను. అంటే ఐదు సంవత్సరాల కింద, అంటే మూడు సంవత్సరాల కింద రావాల్సిన గ్రేడ్ చేంజే వస్తలేదు. ఇప్పుడు అందరు కన్వర్షన్ కమ్మంటే అవుతారా? మీకు ఇంకా ఫెసిలిటీస్ రావాలి, మాలాగా మూడు వందల రోజుల లీవులు రావాలి, మాలాగా స్టా long term loan, short term loan eligibility రావాలి, మీ కాంట్రాక్ట్ సర్వీస్ కూడా గ్రాడ్యుటీ కలవాలి. ఇవి ఎన్నో డిమాండ్స్ ఉన్నాయి. ఎవరు ఊహాలకందని డిమాండ్స్ అన్నీ కూడా మనం పెట్టినాం. వాస్తవంగా ఆర్టిజన్ కార్మికులు కూడా ఆలోచించిన విధంగా డిమాండ్స్ పెట్టినాం. యాజమాన్యం కనుక ఒకసారి చర్చ చేస్తే డెఫినెట్ ఇష్యూస్ అన్నీ అవి అవుతాయి. త్రీ ట్వంటీ సెవెన్ చిత్తశుద్ధి ఉంది, కార్మికుల సమస్యల పట్ల నిజాయితీ ఉంది. దీన్ని ఎవరు శంకించాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని విమర్శించినా అల్టిమేట్గా ఈ కార్మిక సమస్యలను పరిష్కరించేది త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్, అది గుర్తుపెట్టుకోండి. ఆ పే స్కేల్స్నే కొత్త పే స్కేల్ కింద చూపెట్టి పాత పే స్కేల్ ఉన్న ఇంక్రిమెంట్ రేట్ కంటే తక్కువ ఇంక్రిమెంట్ పెట్టడం దారుణం. దానివల్ల అందరికీ జీతాలు తగ్గినాయి. దీని మీద యూనియన్లు కలవాలి. వాస్తవంగా కలిసి కొట్లాడితే సమస్య ఈజీగా పరిష్కారం అవుతుంది. కలవరు, అంతకంటే పెద్ద సమస్య ఉందా? ఏ ఇది అందులో ఇందులో డిప్లొమా వాడికి అవకాశం ఉంది, ఇంజనీర్లకు నష్టం ఉంది, లేబర్ not ఫోర్కు నష్టం ఉంది, సిఐటికు నష్టం ఉంది. త్రీ ట్వంటీ సెవెన్ కార్మిక రంగం మొత్తం అంటే ఇంజనీర్లు, అసోసియేషన్ అందరికీ నష్టమే, కానీ అందరూ ఒక్కటి అయితే లేదు. కారణం అంటే మీకు న్యాయం చేయాలనే ఆలోచన వాళ్ళకి లేదు. మరి ఒక్క శ్రీధర్ సార్ హైకోర్టుకి ఎందుకు పోయింది? నేను పోయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కడు వచ్చి మళ్ళీ రిప్రజెంట్ చేస్తాను. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఏ యూనియన్కు చిత్తశుద్ధి ఉంది, ఏ యూనియన్ కార్మికుల గురించి కష్టపడుతుంది, ఏ యూనియన్ కార్మికుల ముందు చూపుతో ఆలోచిస్తుంది అనేది మనం తెలుసుకుంటే మనం ఎడ్యుకేట్ చేయగలుగుతాం. ఇప్పుడు నేను నేను ఎంతమంది చెప్పగలుగుతా, మీకు చెప్పగలుగుతా, మీరు ఎవరికి చెప్పాలి? కింద ప్రచారం చేసినా యూనియన్ పెరిగేది. మీరు ఇను ఊరుకుంటే యూనియన్ ఎక్కడ వేసినా గొంగడు అక్కడే ఉంటుంది. నేను అనేది ఒక మంచి యూనియన్ను పెంచడం మీ అందరి బాధ్యత. కార్మికుల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి యూనియన్ను మీరు పెంచితే మీ అందరికీ లాభం జరుగుతుంది. ఇలా ఏడు వేల ఆరు వందల మంది సుమారుగా ఈ ఇండస్ట్రీ లోపల చాలీ చాలని జీతాలతో గడుపుతారు, పూట గడుపుతారు. అలా స్పాట్ బిల్డర్స్ ఉన్నారు, బిల్ కలెక్టర్స్ ఉన్నారు, ఎస్పీఎంలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, స్టోర్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఒకే ఒక ధ్యేయం త్రీ ట్వంటీ సెవెన్ ధ్యేయం. భారత రాష్ట్రం లోపల, భారతదేశం లోపల ఏ రాష్ట్రం లోపల కూడా కాంట్రాక్ట్ కార్మికులు లేని ఎలక్ట్రిసిటీ ఇండస్ట్రీ లేదు. ఒక తెలంగాణలో కాంట్రాక్ట్ కార్మికులు లేని ఇండస్ట్రీగా చూడాలనేది నా కోరిక. డెఫినెట్ నా శాయశక్తుల వాళ్ళని కూడా ఒక దారికి తీసుకొస్తే ఈ ఇండస్ట్రీలో there is no contract labour recruitment అనేది జరుగుతుంది.
వాళ్ళని కూడా త్రీ ట్వంటీ సెవెన్లో తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రజాస్వామ్య విధంగా నెక్స్ట్ ఫిబ్రవరి నుంచి అన్ని సర్కిల్ అయిపోయిన పీరియడ్ అయిపోయిన అన్నిటి కూడా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. తప్పకుండా మీరు మీరు ఎవరైతే ఆసక్తి ఉన్నవాళ్ళు, ఎవరైతే నేను చేయగలుగుతా అనేటువంటి సేవాభావం ఉన్న వాళ్ళు మాత్రమే నిల్చొని ఈ ఎన్నికల కార్యక్రమాన్ని కూడా నెక్స్ట్ మంత్లో మరి మీరందరూ ఘనంగా నిర్వహించుకోవాలని తెలియజేసుకుని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకున్నాను. Thank you.